ముందుగా అందరూ క్షమించాలి, చాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పైన వెళ్ళి వచ్చే కాడికి లేట్ అయ్యింది కాబట్టి మీ అందరినీ కాసేపు వెయిట్ చేయించినందుకు క్షమించాలి. ముఖ్యంగా ఈరోజు ఈ మెగా జాబ్ కార్యక్రమాన్ని పీవీకేఎంలో నిర్వహించిన హెచ్ఆర్లందరికీ కూడా, ఎవరైతే ఇవాళ thousand twenty six companies thousand మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా ఎవరైతే కంపెనీ హెచ్ఆర్స్ అందరూ వచ్చి ఇక్కడ పాల్గొన్నారో వారందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు. ఏవైతే ఈరోజు ఈ కంపెనీలు H D B bank, H D F C bank, Axis bank and Doctor Reddy Labs, Doctor Reddy Foundation and Doctor Reddy Foundations Group, ఇలా అన్ని కంపెనీలు ఏవైతే ఇక్కడ వచ్చి ఈ పీవీకేఎంలో పాల్గొని Muthoot Finance, Master Minds and Paytm, Navabharat Fertilizers Limited ఇలా అనేక సంస్థలు ద్వారా ఏదైతే హెచ్ఆర్లు ఇక్కడ వచ్చి మా చిత్తూరు నియోజకవర్గంలోని యువతకి ఉద్యోగాలు కల్పించారో వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన చిత్తూరులో రాబోయే రోజుల్లో అనేక కంపెనీలు మ్యాక్సిమం మీరు ఏవైతే ఈ Apollo Pharmacy Limited, Reddy Laboratories Foundation, Doctor Reddy's ఇలా ఏవైతే ఇప్పుడు మెడికల్ వైపు, బ్యాంకింగ్ సెక్టర్ వైపు వచ్చాయో, రేపు సార్ వచ్చేటప్పటికి లాజిస్టిక్స్, ఇండస్ట్రీస్ వైపు కూడా మెగా జాబ్ మేళా జరిగే విధంగా ఇక్కడే పార్టిసిపేట్ చేసే విధంగా ఆర్గనైజ్ చేస్తాం. మీ అందరికీ కూడా ఇక.